హాయ్ అండి. రోత కష్టం పీతకి రాకూడదు అంటారు కదండి. ఆ పీత కష్టం ఈరోజు నాకు వచ్చి పడిందండి. ఏంటక్క అంత కష్టం అంటారా? ఏం లేదండి, మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో మొత్తం లేడీస్ స్టాఫే ఎక్కువ అండి. సో వాళ్ళైతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏదో ఒక డిష్ ప్రిపేర్ చేసుకుని తెచ్చుకుంటూనే ఉంటారండి. ఈ లేడీస్ ఎక్కువ అవ్వటం వల్ల నా తలకాయ నొప్పి వచ్చిందండి. ఏంటంటే ఒకరోజు ఒక లేడీ అయితే ఇలా చికెన్ నగ్గెట్స్ చేసి తీసుకొచ్చారంటండి. లంచ్ టైంలో మా హస్బెండ్ కూడా పెట్టారండి. అది తిని వచ్చిన మా హస్బెండ్ దాన్ని ఒక మూడు రోజుల వరకు ఆ టేస్ట్ని ఫీల్ అవుతూ ఆవిడని పొగుడుతూనే ఉన్నారండి. మన ముందు వేరే ఆడవాళ్ళ డిష్ బాగుందని పొగిడితే మనం ఊరుకుంటామా అండి? ఇంకా అదేంటో ఆ డిష్ మనం కూడా చేసి పెట్టేద్దామని చెప్పి ట్రై చేయకుండా ఊరుకుంటుందా నా మనసు? ఇంకా నేనైతే ట్రై చేసేసానండి. ఇక తిన్న మా హస్బెండ్ అయితే ఆవిడ ప్లేస్లో నన్ను పొగుడుతూ మూడు రోజుల వరకు దీని గురించి మాట్లాడారండి. అంత టేస్ట్గా వచ్చింది, బయటకున్న ఎంత టేస్ట్ రాదేమో. అసలు నేను కూడా షాక్ అయ్యానండి. ఫస్ట్ టైం చేసిన చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ట్రై చేయండి. వీడియోకి ఒక్క లైక్ వేసి వెళ్ళొచ్చు కదా.